ముషీరాబాద్ అశోక్ నగర్లో గోల్కొండ అకాడమీలో అతి తక్కువ ఖర్చులతో నమ్మకమైన, నాణ్యమైన విద్యను అందిస్తున్న గొప్ప అకాడమీ. ఈ అకాడమీ ప్రత్యేకత 13 కోర్సులకు సంబంధించిన ఒకేసారి ఫీజుతో విద్యార్థులకు మిషన్ ప్రబోసా పేరుతో రెసిడెన్షియల్ కళాశాలలో విద్యను అందిస్తున్న ఏకైక సంస్థ గోల్కొండ academy. Group 1, Group 2, 4 papers, UPSC prelims, SSC, banking, RRB, defence మరియు ఎస్ఐ కానిస్టేబుల్ కోచింగ్తో ముందుకు దూసుకెళ్తున్న ఏకైక విద్యా సంస్థ గోల్కొండ అకాడమీ. వివరాలకు గోల్కొండ academy director Bellamkonda Saidulu. Phone number 9912123724, 9912123725.
Golconda academy ఆధ్వర్యంలో బ్యాగ్తో రండి జాబ్తో వెళ్ళండి అని మిషన్ ప్రబోసా అనే ఒక ప్రోగ్రాం పెడుతున్నాం. దీని ఎయిమ్ ఏంటి అంటే కనీసం ఒక గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు కోచింగ్ ఇవ్వబడుతుంది అనమాట. ఒక్కసారి ఫీజు కట్టండి, జాబ్ వచ్చేంత వరకు మీరు క్లాసులు వింటూనే ఉండొచ్చు అనమాట. దీంట్లో భాగంగా ఆఫ్లైన్ క్లాసులు, లైవ్ క్లాసులు ఉంటవి, study hours, test series, mentorship ఉంటుంది. ఇది మన అశోక్ నగర్లోనేమో ఆఫ్లైన్ ఉంటుంది. రెసిడెన్షియల్ క్యాంపస్ ఇది. బిల్డింగు 30,000 స్క్వేర్ ఫీట్స్ ఉండేటటువంటి బిల్డింగ్, విశాలవంతమైనటువంటి గ్రౌండ్ కూడా ఉంటుంది. ఎస్ఐ కానిస్టేబుల్ పిల్లలు ప్రాక్టీస్ చేసుకోవడానికి కూడా ఉంటుంది. మనకి ఈ ప్రోగ్రామ్ జూన్ 10వ తారీఖున స్టార్ట్ అవుతుంది. దీనికి సంబంధించి మనం ఇప్పుడు డిస్కౌంట్ కూడా ఇస్తున్నాం. అడ్మిషన్లు జరుగుతున్నాయి. మీరు ఈ సదవకాశాన్ని వినియోగించుకోండి. Thank you, all the best.